హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాం ఫ్రెండ్స్. మీరు ఎలా ఉన్నారు మన కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి. సో వాళ్ళిద్దరు వచ్చేసరికి మనకి హాయ్ హాయ్ చెప్తున్నారు అందరికీను. సో ఇప్పుడు వచ్చేసరికి వాళ్ళు బ్లౌజులు అయితే కటింగ్ చేస్తున్నారు. ఎలా కటింగ్ చేస్తున్నారు అనేది ఈ వీడియోలో చూపిస్తాను. ఈ బ్లౌజ్ అయితే పూర్తిగా లైనింగ్ బ్లౌజ్ అయితే కటింగ్ చేసింది చూడండి వీడియోలోని. సో తను వచ్చేసరికి భార్గవి మాట, ట్రైనర్ అమ్మాయి ఎలా కటింగ్ చేస్తుంది అనేది చూపిస్తాను. తనకి ఏమైనా డౌట్లు వస్తే నేనైతే చెప్తూ ఉంటాను అనమాట. సో అది ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టుగా అయితే ఒక లైక్ చేయండి. ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టుగా అయితే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కండి. ఆ అమ్మాయి అయితే లైక్ చేయండి అని చెప్తుందన్నమాట. సో ఇప్పుడు వచ్చేసరికి చూడండి వీడియో అయితే ఇగోండి. ఇప్పుడు బ్లౌజ్ అయితే చూడండి, బ్లౌజు పొడుగు వెడల్పు అయితే ఫస్ట్ మార్కింగ్ అయితే వేసుకోవాలి ఫ్రెండ్స్. సో తను వచ్చేసరికి కరుణ చూడండి, తను బ్లౌజ్ ఫస్ట్ అయితే లైనింగ్ అయితే కటింగ్ చేసుకుంది. సో ఇప్పుడు వచ్చేసరికి జాకెట్ తెచ్చుకుందన్నమాట, ఎల్లో కలరే, దాని మీద పెట్టుకొని మార్కింగ్ అయితే వేస్తుంది. తను ఫస్ట్ టైం అన్నమాట అది లైనింగ్ బ్లౌజ్ అయితే కటింగ్ చేయడం. భార్గవి హాయ్ చెప్తుంది మళ్ళాను మీకు. సో ఇప్పుడు వచ్చేసరికి చూడండి, రెండున్నర పెట్టుకుంది. అక్కడ భుజం వచ్చేసరికి మూడు పెట్టుకుంది. పొడుగు వచ్చేసరికి బ్లౌజ్ పొడుగు పదిహేను తీసుకుందన్నమాట. వెడల్పు వచ్చేసరికి పదకొండున్నర పన్నెండు ఉంటుంది. వాళ్ళ అమ్మ లావుగా ఉంటారన్నమాట. సో పెట్టుకుంది ఫ్రెండ్స్, ఓకేనా. ఇప్పుడు వచ్చేసరికి చూడండి, తిని వచ్చేసరికి లైనింగ్ మీద అది మార్కింగ్ వేసింది అలాగా. సో కింద ముందు స్ట్రైట్గా లేదమ్మా అని చెప్పాను, మళ్ళీ తను చూసుకోలేనట్టుకుంది, మళ్ళీ ఇప్పుడు కట్ చేస్తుంది. సో ఇప్పుడు వచ్చేసరికి తిని వచ్చేసరికి అక్కడి నుంచి చంక డౌన్ వచ్చేసరికి ఆరు తీసుకుందన్నమాట. అక్కడి నుంచి స్ట్రైట్ లైన్ గీసుకుందన్నమాట. సో ఇప్పుడు వచ్చేసరికి చంక దగ్గర ఒక వన్ ఇంచ్ అనేది తీసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, వన్ ఇంచ్ తీసుకుంది. అక్కడి నుంచి అలా రౌండ్ అయితే తీసుకోవాలి చంక భాగం. అగండి బాగా తీసుకుంది. ఎందుకంటే ఇంకా పైకి తీసుకున్నాం అనుకోండి బ్యాక్ సైడ్ అది ఉగ్గులు వచ్చేస్తాయి, ఉగ్గులు రాకుండా. సో మనకి ఐదున్నర ఆరు అయితే పెట్టుకోవాలి. ఆరు పెట్టుకుంటే బ్యాక్ సైడ్ గట్టా ఉగ్గులు రావు ఫ్రెండ్స్, ఫ్రంట్కి ఉగ్గులు రావు బ్లౌజ్ బట్టి. చూడండి డౌన్ వచ్చేసరికి పైన రెండున్నర తీసుకుందని చెప్పాను కదా. సో కిందకి మనం రెండున్నర తీసుకుంటే భుజం దగ్గర కిందకి మూడు తీసుకోవాలి, అలా మాట మార్కింగ్ వేసుకోవాలి. సో ఇప్పుడు వచ్చేసరికి తను అలా వేసుకుంది, తను చక్కగా మార్కింగ్ అయితే వేసుకుందన్నమాట. ఇప్పుడైతే కటింగ్ చేస్తుంది చూడండి. సో ఇప్పుడు వచ్చేసరికి ఇక్కడ పైనుంచి అయితే కటింగ్ చేసుకోవాలి ఫ్రెండ్స్, మనం కింద నుంచి ఎప్పుడు కటింగ్ చేసుకోకూడదు, పైనుంచే కటింగ్ చేసుకోవాలి. పైనుంచి కటింగ్ చేసుకోవడం వల్ల మనకి నీట్గా వస్తుంది, ఎప్పుడు తప్పులు రావు. కింద నుంచి కటింగ్ చేసుకోకూడదు, ఎందుకంటే అక్కడ నేను నేర్చుకున్నప్పుడు మా దిద్ది అయితే నాకు అలాగే చెప్పారు, పైనుంచే కటింగ్ చేయాలి, కింద నుంచి కటింగ్ చేస్తే వర్క్ అయితే రాదు అని చెప్పారన్నమాట. సో నేనైతే అదే చెప్తాను ఎవరికైనాను. సో ఇప్పుడు వచ్చేసరికి బ్యాక్ పార్ట్ అయితే చక్కగా నీట్గా కటింగ్ చేసిందన్నమాట. ఇప్పుడు వచ్చేసరికి హ్యాండ్స్ అయితే అటువైపు అలా మార్కింగ్ పెట్టుకోవాలన్నమాట. సో ఇప్పుడు వచ్చేసరికి చూడండి, తను బ్లౌజ్ అయితే పెట్టుకుంది. అక్కడికి వచ్చేసరికి ఒక వన్ ఇంచ్ ఉంచుకుంది. ఇక్కడ పైన మనకి భుజం దగ్గర, హ్యాండ్ భుజం దగ్గర ఎంత ఉన్నది పెట్టుకొని డౌన్ చేసుకుని మార్కింగ్ అయితే పెట్టుకుంటుంది. సో ఇప్పుడు వచ్చేసరికి ఈ బ్లౌజ్ అయితే అమ్మాయి కట్ చేస్తుంది చక్కగాను. ఎల్లో కలర్ బ్లౌజ్ ఉంది కదా, చక్క తను కూడా చక్కగా నీట్గా కటింగ్ చేసుకుంటుంది. సో తనకు కూడా చెప్తున్నాను ఫ్రెండ్స్, పక్క నుంచి తినికి చెప్తున్నాను, తనకు కూడా చెప్తున్నాను, అలా అయితే చెప్తున్నాను. నెక్స్ట్ వచ్చేసరికి ఎలాగ అతుక్కోవాలో ఉగ్గులు రాకుండా కూడా చెప్పాను అనమాట. అది కూడా ఈ వీడియోలో నేను చెప్పాను చూడండి. సో ఇప్పుడు వచ్చేసరికి హ్యాండ్ ఫ్రంట్ డౌన్ పెట్టుకోమని చెప్తున్నాను, ఫ్రంట్ వైపు. ఇప్పుడు వచ్చేసరికి చూడండి, ఈ బ్లౌజ్ వచ్చేసరికి అగోండి, ఆ ఫ్రంట్ అలా డౌన్ పెట్టుకోవాలి. ఎందుకంటే మనం ఫ్రంట్ పార్ట్ డౌన్ పెట్టుకుంటాం కదా, హ్యాండ్స్ కూడా అలాగే డౌన్ పెట్టుకోవాలి, మామూలుగా కుట్టేసుకోకూడదు మర్చిపోయి కూడాను. సో లేకపోతే రెండు వైపు ఒక్కలాగా వచ్చేస్తాయి అన్నమాట, ఉగ్గులు వచ్చేస్తాయి, అందుకోసమే. సో ఇప్పుడు వచ్చేసరికి అక్కడి నుంచి నీట్గా మార్కింగ్ అయితే పెట్టింది. మళ్ళీ చెప్పాను ఎలా పెట్టాలో ఒకసారి చెప్పమ్మని. అప్పుడు వచ్చేసరికి మళ్ళీ పెట్టుకున్నది. తను ఎక్కడి నుంచి ఎక్కడ పెట్టుకుందో ఇప్పుడు చూడండి. భుజాలు ఉన్నాయి కదా, కరెక్ట్గా గీత గీసుకోవాలి. అప్పుడు చంక భాగం ఎంత ఉందో అది అనేది నీట్గా అలా గీసుకోవాలి. సో ఇక్కడ మొత్తం అన్నీ గీసుకొని అటు ఇటు వెళ్ళకుండా పెట్టుకుందన్నమాట గీతలన్నీవి. ఇప్పుడు వచ్చేసరికి ఫ్రంట్ పార్ట్ మెడ పై మెడ దగ్గర నుంచి ఉక్స్ పట్టి కానించి కొలుచుకున్నదన్నమాట. కరెక్ట్ అక్కడ పెట్టుకుంది. అలా పెట్టుకుంటే నేను చెప్పాను కరెక్ట్గా మళ్ళీ తీసుకోమని చెప్తే నీట్గా దాని పైకి తీసుకుంది. అక్కడి నుంచి నాలుగు ఉక్సులు వచ్చే వరకు మార్కింగ్ అయితే పెట్టుకోమని చెప్పాను. సో అక్కడికి మార్కింగ్ అయితే పెట్టింది. అక్కడి నుంచి ఒక స్ట్రైట్ లైన్ గీత అనేది గీసుకోవాలి ఫ్రెండ్స్. సో అక్కడి నుంచి ఇప్పుడు వచ్చేసరికి ఫ్రంట్ పార్ట్ చెస్ట్ కొలుచుకున్నది నీట్గా పైనుంచి భుజం దగ్గర నుంచి కొలుసుకొని బాగా సాగదీసకూడదు, నీట్గా సాగదీయకుండా పెట్టుకోవాలన్నమాట. ఇలా సాగదీసామనుకోండి లూజ్ వచ్చేస్తుంది ఫ్రంట్ పార్టు.
ఓకేనా ఫ్రెండ్స్. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ చివరికి కూడా క్రాస్ కొంచెం కింద దిగిందని మళ్ళీ నేను ఒక గీత అనేది పెట్టాను, మీకు కనిపిస్తుంది కదా. ఇక చంక భాగం కూడా డౌన్ అయితే తీసుకోమని చెప్పాను. సో తను వచ్చేసరికి మార్కింగ్ అయితే బాగానే వేసింది. ఆ బ్లౌజు వాళ్ళ అమ్మది కరెక్ట్గా ఎలా ఉన్నదో బ్లౌజ్ తెచ్చుకుంది, ఆ సైజులోనైతే తను మార్కింగ్ అయితే వేసుకుందన్నమాట. సో ఈరోజు వచ్చేసరికి వీళ్ళిద్దరే వచ్చారు ఫ్రెండ్స్, ఇంకా ఇద్దరు అమ్మాయిలు రాలేదు. ఊరు వెళ్ళిన అమ్మాయిలు కూడా ఇంకా రాలేదన్నమాట, వాళ్ళు కూడా రాలేదు. సో ఈరోజు వచ్చేసరికి ఒక కొత్త అమ్మాయి అయితే వచ్చిందన్నమాట మనకి. అయితే తను వచ్చి అడిగిందన్నమాట, నేర్చుకుంటాను అక్క అంటే. సో నేనైతే ఒక వన్ అవరే నేర్చుకుంటాను, మధ్యాహ్నం ఒంటి గంట అప్పుడు వస్తాను అని చెప్పిందన్నమాట. సో ఇక్కడ వచ్చేసరికి ఈ అమ్మాయికి క్రాస్ అయితే ఎలా పెట్టుకోవాలనేది నేనైతే చూపిస్తున్నాను చూసుకొని. ఎందుకంటే మళ్ళీ నెక్స్ట్ ఇంకా క్రాస్ పట్టి అది కొలుచుకోవడానికి క్లాత్ అది ఉండాలి కదా, ఎలా పెడతా పెడితే రాదమ్మా అని చెప్పాను. తిని వచ్చేసరికి ఫ్రంట్ పార్ట్ అయితే కటింగ్ చేసింది. ఇప్పుడు వచ్చేసరికి బ్యాక్ సైడ్కి మనం ఎంత కావాలో బెల్ట్ ముక్క బ్యాక్ సైడ్ తిప్పుతాం కదా హ్యాండ్ వర్క్ చేసుకోవడానికి, ఎంత కావాలో అంత ముక్క అయితే కటింగ్ ఒక వన్ పాయింట్ కట్ చేసుకోమని చెప్పాను. సో అక్కడ కట్ చేసుకుంది. ఇప్పుడు వచ్చేసరికి క్రాస్ బెల్ట్ అయితే చూడండి, అక్కడి నుంచి అక్కడికి నాలుగు పెట్టమన్నాను. అక్కడి నుంచి ఒక మధ్యలోకి వచ్చేసరికి మూడు పెట్టుకుందన్నమాట. సో అక్కడి నుంచి మళ్ళీ చివరికి వచ్చేసరికి మూడు పెట్టుకుంది. క్రాస్ బెల్ట్ బట్టి కొంతమందికి ఇంకా క్రాస్ బెల్ట్ చిన్నగా ఉంటుంది. మనం ఇలా తీసుకొని కుట్టేసి కట్ చేసేసుకున్న తర్వాత ఫస్ట్ కుట్టుకుంటాం కదా ఫ్రెండ్స్, కుట్టుకొని ఇలా కట్ చేసిన కుట్టుకొని కట్ చేసుకుంటే అది బ్లౌజు తగ్గ ఎంత ఉన్నదో చూసుకొని కూడా మనం కట్ చేసుకొని కుట్టుకున్నప్పుడు కుట్టుకుంటే నీట్గా వస్తుంది. సో వీళ్ళు కొంచెం కొత్త అమ్మాయిలు కదా, కొంచెం ఎక్స్ట్రా చిన్నది కూడా ఫస్ట్ మనం ఎలా చెప్పామనుకోండి ఇంకా అలాగే చేస్తారు. అందుకనే ఆ ఎక్స్ట్రాలు రాకుండా నీట్గా ఎంత ఉన్నదో అంతే చెప్తున్నాను. ఎక్కువ ఎక్కువ తీసేసుకొని క్లాతులు కూడా వాళ్ళకి తెలియదు కదా, మనం ఎలా చెప్తే ఇంకా వాళ్ళు కూడా అదే ఫాలో అయిపోతారు. ఇంకొచ్చేసరికి ఇప్పుడు లైనింగ్, ఇప్పుడు వచ్చేసరికి శారీ అయితే బ్లౌజ్ అయితే చూడండి బాగుంది కదా. సో అయితే ఇప్పుడు కటింగ్ చేస్తుంది బ్యాక్ పార్టు. ఎందుకో తెలీదు ఫ్రెండ్స్, ఏంటంటే మధ్య మధ్యలో ఆగిపోతుంది నేను వీడియో తీసినప్పుడు. సో అదే మాట్లాడినప్పుడు ఆగిపోతుంది, ఎందుకో తెలీదు. ఇప్పుడు వచ్చేసరికి లైనింగ్ అయితే పెట్టుకొని కటింగ్ చేస్తున్న అమ్మాయి. సో ఈ పక్కన ఉన్నది కదా, తిని వచ్చేసరికి బ్లౌజ్ అయితే కటింగ్ చేస్తుంది. తనకు వచ్చేసరికి ఉగ్గులు రాకుండాను ముందు చేత్తోనైతే మొత్తం కుట్టమని చెప్పానమాట. బ్లౌజ్ని కొత్తగా నేర్చుకుంటున్నారు కదా, ఫస్ట్ చేత్తోని చుట్టూరుగా మడతలు అవి రాకుండా ఉండాలంటే ఫస్ట్ హ్యాండ్తో అయితే కుట్టుకోవాలి ఫ్రెండ్స్. గమ్ము ఉంటే గమ్ముతో అయినా కుట్టుకోవచ్చు. సో నేను వచ్చేసరికి ఇలా పెట్టాను. అలా పెట్టుకొని అలా పిన్స్ పెట్టుకొని కుట్టమని చెప్పాను అనమాట. చూడండి నీట్గా అలా కుట్టుకోమని చెప్పాను. ఫస్ట్ అలా కుట్టుకుంటే కొత్త వాళ్ళు కదా, లేకపోతే అలా కుట్టుకుంటేనే వస్తుంది, లేకపోతే రావు. ఇంకా పల్చగా ఉంటాయి కదండి, అవి అయితే అస్సలు రావు మాట. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టుగా అయితే మాకు ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. Bye bye friends. ఇప్పుడు వచ్చేసరికి కుడుతున్నారు, తను హ్యాండ్ వర్క్ కుట్టుకుంటుంది, తిని వచ్చేసరికి మిషన్ ఎక్కిందన్నమాట. So okay friends, bye bye.